హాయ్ ఫ్రెండ్స్, నా పేరు విజయ్. నేను నూతనంగా ఈ journalist vijay అనే ఈ ఛానల్ని ప్రారంభించడానికి చాలా ప్రధానమైనటువంటి కారణం ఉంది. నేను ఏదో యూట్యూబ్లో కొన్ని జర్నలిస్ట్ ఛానల్ చూసి ఇమీడియట్గా పెట్టాలన్న తాపత్రయంతో అయితే నేను ఈ ఛానల్ నిర్మించలేదు. కారణం, దాదాపు నేను 4 సంవత్సరాలు నిరీక్షించి వేచి ఉన్న తర్వాతే నేను ఈ journalist vijay అనే ఛానల్ని రూపొందించడం అనేది జరిగింది. దీనికోసం నేను ప్రత్యేకంగా ఒక స్టూడియోని కూడా ఏర్పాటు చేసుకున్నాను. నిజానికి నేను జర్నలిస్ట్ విజయ్గా ఈ ఛానల్ని రూపొందించడానికి నేను నా ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ పెంచుకుంటూ పరిపూర్ణ స్థాయిలో జర్నలిస్ట్గా నేను అవతరించడానికి నేను ఎన్ని సాధనాలు చేయాలో అన్ని సాధనాలు చేసిన తర్వాత నేను ఇప్పుడు ఈ ఛానల్ ప్రారంభించాను. నాకు దీంట్లో లీగల్గా కూడా అవసరం అని చెప్పి నేను లేటెస్ట్గా లా సర్టిఫికేట్ ఎగ్జామ్ రాయటం, అందులో నాకు అవుట్ ఆఫ్ 120కి 83 మార్క్స్ స్కోర్ చేయటం, నాకు మంచి మార్క్స్ రావడం అనేది జరిగింది. సో నేను లీగల్ ఎడ్యుకేషన్ కూడా త్వరలో కంటిన్యూ చేయడం జరుగుతూ ఉంటుంది. చాలామందికి ఈ జర్నలిజంలో ఉన్నటువంటి అపోహలను తొలగిస్తూ ఈ నవీన సమాజంలో ఎదుర్కొంటున్నటువంటి ప్రజా సమస్యలను పూర్తి స్థాయిలో కాకపోయినా పాక్షికంగా నా వంతు సాయంగా నేను వారికి సహాయం చేయాలనే కార్యక్రమంగా భాగంగా ప్రభుత్వం చేసే అభివృద్ధి కార్యక్రమాల్లోనూ, అలాగే ప్రభుత్వం చేసే విఫలాల్లోనూ, అలాగే అనేక సమస్యలపైన నేను ప్రస్తావించడం అనేది జరుగుద్ది, విశ్లేషణ కూడా చేయటం అనేది జరుగుద్ది. మొదట్లో ఇది నాతో ప్రారంభించినప్పటికీ తర్వాత ఇది ఒక టీం వర్క్గా ప్రారంభించి వేరే జర్నలిస్టులను కూడా మనం ఇందులో ఇన్కార్పొరేట్ చేయటం అనేది జరుగుద్ది. మన ఈ journalist vijay అనే ఛానల్లో మనం పొలిటికల్ అలాగే బ్యూరోక్రసీ అడ్మినిస్ట్రేషన్ విభాగంలో ఉన్నటువంటి ఈ అధికారుల్ని సమన్వయం పరుస్తూ వాళ్ళ యొక్క పాడ్కాస్ట్లు కూడా మనం రికార్డ్ చేయటం జరుగుద్ది, వాటిని టెలికాస్ట్ కూడా చేస్తాం. ఇక్కడ ప్రజాప్రతినిధులకి అలాగే బ్యూరోక్రసీకి మధ్య ఉన్నటువంటి ఈ విభేదాల మధ్య ఈ తారతమ్యాన్ని మనం ఐడెంటిఫై చేసి వాటిలో ఎక్కడ లోపం జరుగుతుందని ఎత్తి చూపించి వాటిని మన media ముఖంగా వాళ్ళు సరిదిద్దుకునే విధంగా ఉపయోగపడాలని నా యొక్క ఈ జర్నలిస్ట్ ఛానల్ని ప్రారంభించాను. నేనైతే సివిల్స్ ప్రిపరేషన్ అయ్యాను, గ్రూప్ 1 ఎగ్జామ్ కూడా అటెంప్ట్ చేశాను. నేను గతంలో ప్రిలిమ్స్ క్లియర్ చేశాను. ఇంకా మెయిన్స్ అంటే నాకు అవగాహన లేకపోవడం వల్ల నేను దాని గురించి చదివాను, కానీ నేను రాయటానికి ముందుకెళ్ళలేదు. సో నాకు కరెంట్ అఫైర్ కానీ, నవీన సమాజంలో ఎదుర్కొన్న సమస్యలు కానీ, హిస్టరీ, పొలిటికల్, అలాగే ఇలా అనేక అంశాల్లో నాకు పట్టుంది కనుక నేను ఈ journalist vijay అనే ఛానల్కి నేను అర్హుడిని భావించిన తర్వాతే నేను ఈ ఛానల్ ప్రారంభించాను. ఫ్రెండ్స్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. మీకు ఇనీషియల్గా కాబట్టి journalist vijay 123 అని కొట్టగానే నా యొక్క ఛానల్ మీకు యూట్యూబ్లో కనపడటం అనేది జరుగుద్ది. ఫ్రెండ్స్, అందరూ నాకు ఆదరాభిమానాలు చూపిస్తారని నేను ఎంతగానో కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీరు ప్రజెంట్ అయితే ఈ స్టూడియోకి కావాల్సిన ఎక్విప్మెంట్ అన్నిటికీ నా సొంత డబ్బులు వెచ్చించి నేను స్టూడియోని ఏర్పాటు చేసుకున్నాను. రానున్న కాలంలో నేను ఫండ్స్ కూడా రైజ్ చేస్తాను. సో త్వరలో మా యొక్క స్టూడియో యొక్క కాంటాక్ట్ నెంబరు, అలాగే వాటికి సంబంధించినటువంటి బ్యాంక్ డీటెయిల్స్ కూడా ఫర్దర్గా నేను మీకు ఇంట్రడక్షన్ చేస్తాను. సో ఫ్రెండ్స్, నన్ను ఆదరించండి, అభిమానించండి, నా ఛానల్ని యాక్టివేట్ చేసుకోండి. మన ఈ అనపర్తి ప్రాంతంలో నాకు తెలిసినంత వరకు జర్నలిస్టుగా ఒక కొత్త వ్యక్తి రాబోతున్నాడంటే అది నేనే అయ్యి ఉండొచ్చు బహుశా. సో అనేక రంగాల్లో నాకు విశిష్ట అనుభవం ఉంది కాబట్టి నేను చాలా డిగ్రీస్ అలాగే డిప్లొమాస్ చదివి ఉన్నాను కాబట్టి నేను దీన్ని సద్వినియోగం చేసుకోగలనని, సక్రమంగా నిర్వహించగలనని నేను భావిస్తున్నాను. Thank you friends, నమస్తే.